పోనీ మా డాడీని అడిగి చూద్దాం.
Hi baby.
Hi daddy.
నమస్కారం అండి.
నమస్కారం. కూర్చో బాబు. నీ ఉద్యోగ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది బాబు?
చదవటం, క్లాసులు తెచ్చుకోవడం నా చేతుల్లో ఉందండి, కానీ ఉద్యోగం సంపాదించడం మాత్రం నా వల్ల కావట్లేదు.
అందుకే మీ దగ్గర తీసుకొచ్చాను డాడీ.
ఈ రోజుల్లో ఉద్యోగం స్త్రీ లక్షణం అన్నారు. మగవాడనేవాడు ఏదైనా వ్యాపారం చేసి విదేశాల దాకా పాకడానికి ప్రయత్నం చేయాలి.
You are 100% correct dad. అందుకే హైదరాబాద్లో నేను తవిస్తున్న గలిలో మైకా పడే వరకు పట్టుదల వదలకుండా ప్రయత్నిస్తున్నాను.
విక్రమార్కుళ్ళానా?
ఎస్.
అంటే ఇంతవరకు అందులో పోసిన డబ్బు చాలక ఇంకా తవ్వించి డబ్బంతా మట్టిపాలు చేద్దాం.
నో నో డాడీ, లాస్ట్ ఛాన్స్గా 1 లక్ష శాంక్షన్ చేసేయండి.
ఫైనల్గా నా లక్ పరీక్షించుకుంటాను.
ఆల్ రైట్, ఆల్ రైట్, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
డాడీ, అలాగే సుధాకర్ కూడా.
తప్పకుండా ఏర్పాటు చేస్తానమ్మా, నువ్వు అడగటం నేను కాదంటావునా?
Thank you sir.
ఏ పద్మ, పద్మ, ఏంటి మా పొలం వైపు వెళ్తున్నావు? మా అన్నయ్య కోసమేనా?
మీ అన్నయ్య ఏమన్నా కృష్ణ పరమాత్ముడా రోజు వెళ్ళి దర్శనం చేసుకురావటానికి?
మరి ఇలా ఇటెక్కడికి వెళ్తున్నావు?
మీ అన్నా చెల్లెలు ఏమన్నా ఈ దారిని కాంట్రాక్ట్ తీసుకున్నారా?
అమ్మా, తప్పైపోయింది, క్షమించు.
క్షమించాను గాని ఆ క్యారెల్లో ఏముంది?
గారెలు తింటావా?
ఏం అక్కర్లేదు, మేము వండుకున్నాం. కావాలంటే చూడు.
అస్సరే, గారెలు తీసుకుని పొలాల్లోకి వెళ్తున్నావేంటి?
నేనా వనభోజనానికి?
నువ్వే భోజనానికి వెళ్తున్నావో నాకు బాగా తెలుసులే. మా అన్నయ్య మాత్రం నువ్వు చేసిన గారెలు ఏం తిండు.
తిండా? అలాగా, ఎందుకు తిండో నేను చూస్తాను. తినిపించడమే కాదు, నేను తెచ్చిన గారెలే చాలా బాగున్నాయని మీ అన్నయ్య చేత అనిపిస్తాను.
పందెమా?
పందెం ఏది ఆ గారెలు?
ఏయ్, ఏమిటి మళ్ళీ ఇటు వచ్చావు? పూలు ఏమన్నా కోసావా?
ఏ కోస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తానా? పూలు పెట్టుకోవడానికి వీలు లేకుండా నీ జర కోసేస్తాను.
సరే, ఏదో పెద్ద ఆవిడ అడిగింది కదా బాగుంటదని నీకోసం మీ అమ్మగారు చేసిన గారెలు తీసుకొచ్చాను. నువ్వేమో అది కోస్తాను ఇది కోస్తాను అంటున్నావు. సరే పో,
అరే ఆగాగు, మా అమ్మంత ప్రేమగా పంపిస్తే తిప్పి తీసుకెళ్తావా? నిన్నేమన్నా ఇటు?
నేనే పెడతాను.
సరే, మంచి ఆకలి మీద ఉన్నాను రాని.
మీ గారెలంటే చాలా ఇష్టమా?
గార్లే కాదు, మా అమ్ముండి నువ్వేమైనా సరే ఇష్టమే. ఆహా, ఒక్కొక్క చేతి మహత్యం అనుకో. మా అమ్ముడిని గారెలు ఎంత రుచిగా ఉన్నాయో చూసావా? నువ్వు కూడా తిను. ఎందుకలా నవ్వుతావు?
ఇప్పుడు మీరు తినేవి మీ అమ్మగారు చేసినవి కాదు, నేను చేసింది. ఇదిగో మీ అమ్మగారు చేసిన గారెలు.
అదే ఏమిట్రా ఓ మాదిరిగా ఉన్నాయనుకున్నాను. ఇదన్నమాట అసలు కథ. ఓ చిట్టిగారులు ఎమరుచిగా ఉన్నాయి. నువ్వు ఉన్నాయి ఎందుకు? నాకు తిక్కరేగిందంటే ఈ గారెలాగా నిన్ను కూడా కసాపిసా నవిలి పారేస్తాను.
చూసావా తులసి, పందెంలో నేనే గెలిచాను.
పందెమా?
అవునన్నయ్య, తను చేసిన గారెలే బాగున్నాయని నీతో అనిపిస్తానని నాతో పందెం కాసింది. ఇప్పుడు నువ్వేమో ఆవురు ఆరు అని తింటూ తెగ మెచ్చేసుకుంటున్నావు.
అయితే ఈ గారెలు
ఈ మహాతల్లి చేసినవే.
నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలా? ఆ తాగుబోతు వెధవకి నా కూతుర్ని అడగటానికి నీకు నోరెలా వచ్చింది?
అదేంటి బావా ఎంత చెడ్డ? వాడు నీ చెల్లెలు కొడుకు, తల్లి లేకపోబట్టే కదా వాడు అల్లరి వేధవా చిల్లర వేధవా ఈ ఊళ్ళో తిరుగుతున్నాడు. వాడు కూడా మనసు పడుతున్నాడు. ఆ అమ్మాయి నా ఇంటి కోడలుగా వస్తే వాడు కూడా మంచికి మారి ఓ మనిషి అవుతాడని ఒక ఆశ.
ఆశ ఆశ ఉండటం సహజమే. తోడ పుట్టిన దాన్ని కట్టబెట్టి అది ఎంత సుఖపడిందో కళ్ళారా చూశాక ఇక కన్నబిడ్డ గొంతు కూడా కొయ్యలేను.
కాదు, కొంచెం ఆలోచించు. గాంధీ గారు మొహం చూసి చెబుతున్నాను, రోజుని ఒక్కలాగే ఉండిపోవు. ఈవేళ ఉత్త ఓటర్గా ఉన్నవాడు రేపు సర్పంచ్ అవుతాడు, సర్పంచ్ సమితి ప్రెసిడెంట్ అవుతాడు. అయ్యే రోజులు తిరగబడితే ఆ సమితి ప్రెసిడెంట్ గారు కనీసం ఓటర్ కూడా కాదు, ఓటర్ లిస్ట్ లో పేరు ఉండదు.
సర్లేవయ్యా, ఉపన్యాసం నువ్వు వెళ్ళు అక్కడికి వెళ్ళవయ్యా.
నేను వెళ్తాను, కానీ కొంచెం ఆలోచించు.
చాలా ఆలోచించి చెప్పాను, పొమ్మంటున్నాగా.
సరే వెళ్తాను, ఆలోచించు.